సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండల పరిధిలోని మాసానిపల్లి గ్రామ శివారులో నూతనంగా నిర్మించిన పెద్దమ్మ తల్లి ఆలయంలో అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి మాజీ మంత్రి హరీష్ రావు హాజరై అమ్మవారిని దర్శించుకున్నారు. రాష్ట్ర ముదిరాజ్ మహాసభ ఉపాధ్యక్షులు నారాయణ ఆధ్వర్యంలో గ్రామం నుంచి పెద్దమ్మ తల్లి ఆలయం వరకు మహిళలు పెద్ద ఎత్తున బోనాలతో ఊరేగింపుగా వెళ్లడం, అందులో శివసత్తుల ఆటలు అందరినీ ఆకర్షించాయి. ఈ బోనాల ఊరేగింపు అమ్మవారి ఆలయం వరకు చేరుకుని అక్కడ అమ్మవారికి తీపి నైవేద్యాలతో పాటు బోనాలు సమర్పించి అందరినీ చల్లగా చూడాలని వేడుకున్నారు.
పడ్డదా?
అందోల్ మండల్ మాసన్పల్లి గ్రామంలో కుల పెద్దలకు శనార్థి, బండారు బలగానికి పునః శనార్థి. ఈ పెద్దమ్మ గుడి యొక్క అంగరంగ వైభవంగా చేస్తున్నారు. ఈ బేస్త వాళ్ళు మొత్తం కలిసి అందరూ చాలా ఏం కదా ముద్రా సంఘం నుంచి చాలా పెద్దగా చేస్తున్నారు ఈ పండుగ. ఇవి ఒక జనం చూడు, విపరీతమైన తండాల తండాల జనాలు వచ్చిండ్రు. వీళ్ళు కూడా అందరూ అందరూ పాల్గొనుకొని ఈ బోనాలు ఘనంగా బోనాలు చేసుకొని ఎంతో పెద్దగా అమ్మవారు టెంపుల్ కట్టిండ్రు. కాబట్టి అందరూ నిన్న గజస్తంభము, అమ్మవారు అర్చనలు, అభిషేకాలు అమ్మవారి అయినాయి. ఈరోజు బోనాల కార్యక్రమాలు, బోనాలు కూడా పూర్తయినాయి. అంతా మంచిగా ఆ అమ్మవారును ఊళ్ళకెళ్ళి బోనంలో నింపుకొని అమ్మవారికి ఏవేవైతే నైవేద్యాలు పెడతారో ఆ నైవేద్యాలు తీసుకొని మంచిగా సప్పుళ్ళతోటి, డోళ్ళు వాయిద్యాలతోటి, పోతురాజులతోటి మంచిగా రంగరంగ వైభవంగా గుడికాడికి ఎత్తుకొచ్చినాము. బోనం మల్లేష్ అమ్మవారును చూస్తుంటే జుబ్లీస్ పెద్దమ్మ, జుబ్లీస్లో పెద్దమ్మ గుడికి ఉంటుంది కదా, ఆ అమ్మవారు ఎంత దర్శనం ఇస్తుందో ఈ అమ్మవారు కూడా అట్లా దర్శనం ఇస్తున్నది. జుబ్లీస్ పెద్దమ్మ గుడి కంటే ఇంకా రెండెత్తులు ఎక్క అంగరంగ వైభవంగా కావాలి. ఎందుకంటే పెద్ద హైవే రోడ్డు పోయింది కదా, ప్రతి ఒక్కరు కూడా దర్శనం ఇస్తుంది తల్లి. అందరు కూడా పోయేటోళ్ళకు వచ్చేటోళ్ళకు చల్లని తల్లి కాబట్టి పెద్దమ్మ తల్లి అందరికీ దీవెన ఇవ్వాలని ప్రధానాక్షణాలు.